Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై ఆరు బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత షష్ఠి తిథి వచ్చింది. ధనిష్టా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. బుధవారం ధనిష్టా నక్షత్రంతో కలిసి వస్తే మిత్రయోగం ఉంటుంది. ఇది మిత్రలాభాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళితే స్నేహితుల యొక్క సహాయ సహకారాల వల్ల అన్ని పనులు సులభంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. బుధవారం శతభిష నక్షత్రంతో కలిసి వస్తే మానస యోగం ఉంటుంది. ఈ మానస యోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల తర్వాత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అంటే ఈరోజు రెండు యోగాలు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలరు. ప్రయాణాలు విజయవంతమవుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు మిథున రాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే ధనిష్టా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మేషంలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీస్ కొనుక్కోవటానికి, ప్రాపర్టీస్ అమ్మటానికి ఈరోజు బలం బాగుంది. అంటే ఇంపార్టెంట్ రిజిస్ట్రేషన్స్ చేసుకోవటానికి బలం ఉంది. రియల్ ఎస్టేట్లో పెద్ద పెద్ద డీల్స్ చేసుకోవటానికి ఈరోజు బలం ఉంది. సోదరులతో, సోదరీమణులతో, బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఉన్న గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి, వాళ్ళతో రిలేషన్ మంచిగా చేసుకోవటానికి కుజుడి స్వక్షేత్ర స్థితి ఈరోజు యోగిస్తుంది. అలాగే శతభిష నక్షత్రానికి అధిపతి అయిన రాహువు మీనంలో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ధనిష్టా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు ఉంది. ఈ ధనిష్టా నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం లాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. కొత్త విద్యలు ప్రారంభించడానికి ధనిష్టా నక్షత్రం మంచిది. అలాగే క్షురకర్మ, హెయిర్ కటింగ్, షేవింగ్ చేయించుకోవటానికి ధనిష్ట నక్షత్రం మంచిది. అందులోనూ బుధవారంతో కలిసి వచ్చింది, చాలా మంచి రోజు. తైలాభ్యంగనం అంటే ఒంటికి తలకి నువ్వులు నూనె రాసుకొని తలంటు స్నానం చేయటం ద్వారా సమస్త దరిద్రాలు పోగొట్టుకోవటానికి బుధవారంతో కూడిన ధనిష్ట నక్షత్రం చాలా మంచిది. అలాగే భూములు, గృహాలకు సంబంధించి ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవచ్చు. అధికార పదవులు స్వీకరించడానికి ధనిష్ట నక్షత్రం మంచిది. కొత్తగా వాహనాలు నడపడానికి కూడా ధనిష్ట నక్షత్రం మంచిది. వాహనాలు కొనుక్కోవటానికి కూడా నక్షత్రం మంచిది. ముఖ్యమైన యాత్రలు చేయటానికి నక్షత్రం మంచిది. సంగీతపరమైన విద్యలు కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు ధనిష్టా నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల తర్వాత శతభిష నక్షత్రం వచ్చింది. ఈ శతభిష నక్షత్రం ఉన్న సమయంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా అక్షరాభ్యాసము, నామకరణం ఇలాంటివి చేసుకోవచ్చు. గర్భాధానం కార్యక్రమానికి ఈ శతభిష నక్షత్రం మంచిది. అలాగే కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవటానికి శతభిష నక్షత్రం మంచిది. భూములు, గృహాలకు సంబంధించిన డాక్యుమెంటేషన్ చేయించుకోవడానికి కూడా శతభిష నక్షత్రం మంచిది. అలాగే గ్రహదోషాలు ఉన్న వాళ్ళు ఆ గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి ప్రత్యేకమైన జపాలు చేయించుకోవటానికి శతభిష నక్షత్రం మంచిది. గృహప్రవేశం చేయటానికి కూడా శతభిష నక్షత్రం మంచిది. మూఢాలు ఉన్నప్పటికీ బాగా అత్యవసరమైతే శతభిష నక్షత్రం ఉన్నప్పుడు గృహప్రవేశం చేసుకోవచ్చు. ఇలా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని ప్రయాణాలు చేయాలి. అలాగే ప్రతి పనిలో కూడా నష్టం అనేటటువంటిది సంభవించినప్పటికీ మనోధైర్యంతో దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా దూరాలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరంగా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే వ్యాపార పరంగా కూడా మంచి కీర్తి ప్రతిష్ట లభించే సూచనలు ఉన్నాయి. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు ఈరోజు మిథున రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అన్ని వ్యవహారాల్లో విజయమే వరిస్తుంది. విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేయగలుగుతారు. తదుపరి సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా చోర భయం ఉంటుంది. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి సింహరాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేయాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కులు ఏర్పడినప్పటికీ మీ తెలివితేటలతో వాటి నుంచి బయటపడగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో ప్రతి పనిలో కూడా అనుకూలతలు సంభవిస్తాయి. గృహంలో ఉన్నటువంటి వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. గృహపరంగా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు కొన్ని వ్యవహారాల్లో ఆందోళనలు కలిగే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు సన్నగిల్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సంఘంలో గౌరవ మర్యాదల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రధానంగా అనారోగ్య భావనలు, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. బీపీ, షుగర్ లాంటివి ఉన్న వాళ్ళకు మాత్రం ఈరోజు ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామితో గొడవలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య వైర భావన పెరిగే సూచనలు ఉన్నాయి. అటువంటప్పుడు ఒకరు మౌనంగా ఉండి ఆ సమస్యను అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా మనోవిచారం ఉంటుంది. కొన్ని వ్యవహారాల్లో మనసు చిక్కులు చికాకులకు లోనయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య లోపములు సంభవించే అవకాశం ఉంది కాబట్టి మకర రాశి వాళ్ళు ఈరోజు వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లితో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. అదేవిధంగా ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి లభిస్తాయి. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు కుంభరాశి వాళ్ళకి విశేషంగా అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే అప్పుగా ఇచ్చినటువంటి ధనం వల్ల మాత్రం కొద్దిగా ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. అప్పుగా ఇచ్చిన ధనం వల్ల మోసపోయే అవకాశం ఉంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ మీనరాశి వాళ్ళకి కుటుంబ సౌఖ్యం మాత్రం ఏర్పడుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం చోటు చేసుకుంటుంది. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే బుధవారం కాబట్టి ఓం లంబోదరాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళితే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఓం లంబోదరాయ నమః ఈ మంత్రం అన్ని రకాలుగా వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని కలిగిస్తుంది. అలాగే బుధవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో బిజినెస్కి సంబంధించి ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయొచ్చు. జ్యోతిష పరంగా, గణిత పరంగా ముఖ్యమైన విద్యలు నేర్చుకోవటానికి బుధహోర అనేది చక్కగా అనుకూలిస్తుంది. అలాగే బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ఈ రెండు రకాలైన వ్యాపారాల్లో ఏదైనా ప్రారంభించడం ద్వారా ధనాన్ని రెట్టింపుగా సంపాదించడానికి కూడా బుధహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా దినఫలాన్ని బట్టి గ్రహాల సంచారం ఎలా ఉందో, ద్వాదశ రాశులకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు చేయవచ్చో, హోరాకాలాన్ని బట్టి ఎలాంటి విధులు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.